ఇప్పుడు ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు పితృమహాలయ పక్షాల్లో మనము ఉంటాం. కాబట్టి ఈ సమయంలో కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. అవి ఏంటో చెప్తాను. కానీ దానికంటే ముందు పితృమహాలయ పక్షాలు అంటే ఏంటి అని అంటే చూడండి, పితృ మీ పితృదేవతలు ఉంటారు కదా, వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ ఆత్మ శాంతి కలగాలి, అప్పుడే మీ ఫ్యూచర్ బాగుంటుంది. కాబట్టి ఈ సమయంలోనే వాళ్ళ ఆత్మ శాంతి కలుగుతుంది అనేది మర్చిపోకండి. కానీ మీరు చేయకూడని కొన్ని పనులు ఉంటాయి. గోర్లు కత్తిరించడం, అదే విధంగా కటింగ్ చేసుకోవడం, కొత్త బట్టలు కొనడం, శుభకార్యాలు చేయడం, పాదరక్షలు అంటే చెప్పులు కొనుక్కోవడం, ఇలాంటివి అస్సలు చేయకండి. కొత్త పనులు అస్సలు చేయకండి, అవి మానుకోండి. ఇప్పుడు చేయాల్సిన పనులు ఏంటి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. అయితే ప్రొద్దున లేవగానే స్నానం అవ్వగానే ముందు చేసేటటువంటి పని సూర్య నమస్కారం. సూర్య నమస్కారం చేయడం ద్వారా ఏంటి అని అంటే ఖచ్చితంగా పితృదోషాలు తొలగిపోతాయి. అయితే ఇప్పుడు చేయడం ఇంకా విశేషం. కాబట్టి ఖచ్చితంగా ఓం పితృదేవాయ నమః అనేటటువంటి మంత్రం జపిస్తూ సూర్య నమస్కారం చేసుకోండి. అయితే చివరిలో ఏంటి అని అంటే ఖచ్చితంగా ఈ పితృమహాలయ పక్షాల్లో పూజారులకు ఖచ్చితంగా స్వయం పాక దానం ఇవ్వాలి అనేది మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి తెలియజేయండి. స్వస్తి, సర్వే జనాః.